ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీల అందరికీ కూడా నమస్కారం. ఈ నెల ఇరవై ఆరవ తేదీన, అంటే జూలై నెల ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి శుక్రుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ మిథున రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా శుక్రుడు సంపదలకి ఆయన అధిపతి. సంపదలకే కాదు, ఈ ఔషధాలకి, మంత్రానికి, రసాలకి కూడా ఆయనే అధిపతి. ఆయన శక్తి సామర్థ్యాలు చాలా అత్యద్భుతం. అలాగే ఈ ఈ బ్రహ్మ ప్రేరణతో శుక్రుడు గ్రహమై మూడు లోకాలని కూడా కాపాడుతున్నాడు. అప్పుడప్పుడు వానల్ని, అనావృష్టిని, భయాల్ని ప్రసాదిస్తూ ప్రాణుల యోగక్షేమాలను చూసే కర్తవ్యాన్ని కూడా ఈ శుక్రుడు నిర్వర్తిస్తూ ఉంటాడు. అలాగే ఈయన గ్రహరూపంలో బ్రహ్మసభలో కొలువై ఉంటాడు. ప్రాణులకు అనుకూలంగా ఆ ప్రాణులకు అనుకూలమైన గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహం. వర్షాలు నిరోధించే గ్రహాలను శాంతపరుస్తూ ఉంటాడు. అతని వాహనం రథం. దానికి అగ్ని సమానమైన ఎనిమిది అశ్వాలు కట్టబడి ఉంటాయి. రథంపై ధ్వజాలు విరాజిల్లుతూ ఉంటాయి. దండం ఆయన ఆయుధం. శుక్రుడు వృషభం మరియు తులారాశులకు అధిపతి. వీరి మహార్దశ ఇరవై సంవత్సరాల కాలం పాటు ఉంటుంది. సాధారణంగా ఈ శుక్రగ్రహ శాంతికై గోవుల్ని మనం పూజించాలి, వజ్రాన్ని ధరించాలి. వెండి, బంగారం, ధాన్యం, నెయ్యి, తెల్లని వస్త్రాలు, తెల్ల చందనం, వజ్రం, శ్వేతాశ్వం, పెరుగు, పంచదార, గోవు మరియు భూమిని బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. నవగ్రహ మండలాల్లో తూర్పు భాగాన్ని తెల్లని పంచముఖ కోణం శుక్రుని చిహ్నంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శుక్రుడు స్త్రీలకి కళలకి కూడా ఆధిపత్యాన్ని వహిస్తాడు. అలాగే శుక్రుడు బలంగా ఉంటే స్త్రీ అంటే కామం ఎక్కువగా ఉంటుంది. అలాగే నీచంగా ఉన్నా కూడా పరస్త్రీ వ్యామోహం ఎక్కువగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ శుక్రుడుకి మిత్రక్షేత్రాలు మిథునం, కుంభం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ శుక్రుడు, అలాంటి శుక్రుడు ఇరవై ఆరో తేదీన పంచమ స్థానంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ పంచమ స్థానంలోకి అడుగు పెట్టడం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఇక్కడ ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలోకి అడుగు పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా అలాంటి వారికి ఆదాయపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఇరవై ఆరవ తేదీ నుంచి ఆదాయం, అన్ని రకాల ఆదాయాలు వస్తాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చాలా సాఫిస్టికేటెడ్ లైఫ్ని మీరు అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కళారంగాలు, అలాగే టెక్స్టైల్స్ బిజినెస్, అలాగే పాలు, అలాగే ఆభరణాలు, ఇలాంటి రంగాలన్నీ, ఫ్యాషన్ డిజైనింగ్, ఇలాంటి రంగాలన్నీ కూడా మీకు చాలా, అలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాంటి రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, అలాంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ద్వితీయ భాగ్యాధిపతి అయిన ఈ ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు పంచమ క్ష పంచమంలోకి వెళ్తున్నాడు, అంటే మిత్రక్షేత్రంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు చాలా మేలు చేసే స్థితిలో ఉంటాడు. మీ పిల్లలు మంచి అభివృద్ధి చెందుతారు, వాళ్ళకి పేరు ప్రతిష్టలు వస్తాయి, సృజనాత్మక రంగాల్లో వాళ్ళు మంచి బాగా డెవలప్ అవుతారు. అలాగే పుత్రప్రాప్తి కలుగుతుంది, కన్సీవ్ అవుతుంది. అంటే పిల్లలు లేని వారికి పిల్లలకి కన్సీవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సంతాన వృద్ధి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. శుక్రుడు అంటేనే సంతోషం. అందువల్ల శుక్రుడు ఖచ్చితంగా కూడా మీకు సంతోషాన్ని, శుభాన్ని, సమస్త ఐశ్వర్యాల్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ ఆదాయం బాగా పెరుగుతుంది, సమాజంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు మీకు దక్కుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన పనులు చేస్తారు, మీకు నచ్చిన మీరు మెచ్చిన పనులు మీరు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వస్తు లాభం కలుగుతుంది. ఆభరణాలు అవి మీరు సేకరించుకుంటారు. మీకు ఇష్టమైన సాఫిస్టికేటెడ్ వస్తువులన్నింటినీ కూడా మీరు సేకరించుకోవడానికి, స్త్రీలైతే ఆభరణాలు అవి కొనుక్కోవడానికి, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి తోడు మీకు ఖచ్చితంగా కూడా స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కదా స్నేహంగా మారుతాయి. ఆ స్నేహం కాస్త నెక్స్ట్ రిలేషన్కి వెళ్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ మాటకు విలువ విలువ పెరుగుతుంది. మీ మాటకి మీ సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. సృజనాత్మక రంగాల్లో ఉండేవాళ్ళు, కళాత్మక రంగాల్లో ఉండేవాళ్ళు అందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ వీరికి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థులు సృజనాత్మక రంగాల్లో చదువులు కొనసాగిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, కళాత్మక రంగాల్లో చదువులు కొనసాగిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, అంటే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆదాయానికి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. ఆదాయం సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. అలాగే మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్కువగా ఆకర్షింపబడడానికి, ఎక్కువగా మిమ్మల్ని ఎట్రా మీరు అట్రాక్ట్ అవ్వడానికి, ఇతరులు ఇతరులు మిమ్మల్ని ఎక్కువగా ఇతరులచే మీరు ఎక్కువ ఎక్కువగా అట్రాక్ట్ పడ అట్రాక్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందంటే అంటే మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ ఈ ఈ వీళ్ళకి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి శనికి శుక్రుడు మిత్రుడు కాబట్టి ఆ మిత్రుడు కాస్త మళ్ళీ మిత్రక్షేత్రంలోకి ఆయన వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శుక్రవారం నాడు బొబ్బర్ల దానం చేయటం వల్ల కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్ర ప్రేక్షకులంతా ప్రస్తుతం నేను చెప్పే విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకోండి. అక్కడ ఉండే గ్రహాలు, అలాగే జరుగుతున్న దశలను బట్టి కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకం, అలాగే ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను కూడా బే బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.